నమస్కారం. ఈ సాయంకాల సమయంలో హయత్ బాషా గారి ఆధ్వర్యంలో మూడు వందల మంది ముస్లిం సోదరులు ఈరోజు పార్టీలో చేరడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. వారి నాయకత్వంలో మనం ముస్లిములు ప్రతి ముస్లిం గడప గడప కూడా పోయి మన పార్టీ వైఖరిని వివరించి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఇప్పుడు ఏదైతే మన సోదరులు హయత్ బాషా గారు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారు కూడా ఆ రోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం, అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతిగా, మైనారిటీ పక్షపాతిగా వ్యవహరించడం మీ అందరికి కూడా తెలుసు. మనకి కాంగ్రెస్ పరిపాలనలో కానీ గతంలో ఎప్పుడూ కూడా నెల్లూరులో ఒక సీటు కూడా ముస్లింలు, ఎందుకంటే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల మంది ఓటర్లు ఉండే ప్రాంతంలో ఇంతవరకు ఒక సీటు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇప్పుడు సీటు ఇస్తే ఆ సీటుకు కూడా కొంతమంది బాధపడి పార్టీలు వదిలిపెట్టిపోయిన పరిస్థితి కూడా ఉంది. అలాంటి తరుణంలో మాకు హయత్ బాషా గారు, వారి స్నేహితులు, వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు వచ్చి మన వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా వారికి వారు చెప్పిన కార్యక్రమాలు, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా నేను తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎలాంటి అవినీతికి పాల్పడలేదు. ఎక్కడ ఎక్కడన్నా ఎవరన్నా కేసు పెట్టుకొని వచ్చినా కూడా ఇద్దరిని కాంప్రమైజ్ చేసి పంపామో కానీ ఎవరి మీద కూడా కేసులు పెట్టడం కానీ ఏమీ లేదు. గతంలో పది సంవత్సరాలు సర్వేపల్లిలో ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు. నా టైంలోనే పోర్టు రావడం కానీ, పరిశ్రమలు రావడం కానీ, పవర్ ప్లాంట్లు రావడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. దానివల్లనే ఈరోజు నెల్లూరు అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందినాయి. తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్ని అందరూ సహాయ సహకారాలు తీసుకొని ఒక నంబర్ వన్ ప్రాంతంగా మన రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది నాకు ఆఖరి ఎన్నికలు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలబడే విధంగా పనిచేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తూ, మీ అందరూ నాకు తెలిపిన మద్దతుకి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
సార్, అయితే వేడంబాక విజయ్.